జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల మీద మంత్రులు కానీ, ముఖ్యంగా హోంమంత్రి లేదా CHANDRABABU నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో చేస్తున్న ఈ కామెంట్లు చూసిన తర్వాత ఒక యూట్యూబ్లో ఒక వీడియో కనిపించింది. అది ఫేస్బుక్లో కూడా ఉంది. అదేం పా కొత్తదేం కాదు, పాతదే, చూడండి ఒకసారి.
వైసీపీ గుండాలకి ఇదే చెప్తున్నా, మీరు ఇలాగే చేస్తా ఉండండి, ఇడుపుల పైన మేము హైవే వేస్తాం మీ మీద, గుర్తుపెట్టుకోండి. పిచ్చేషాలు వేయకండి మీరు. మీరు గుంతలు పూడ్చలేరు, రోడ్లు వేయలేరు, రోడ్లు విస్తరణ కావాలి. సిగ్గుందా పనికి మన ప్రభుత్వానికి?
అది బహుశా ఇది ఇప్పటం దగ్గర అనుకుంటా.
ఈరోజు అందరూ అరెస్ట్ అవడానికి సిద్ధంగా ఉంటారు. ఈరోజు దెబ్బ పడితే రక్తం లేచిపోవాలి మనకి, సిద్ధపడండి. ఈరోజు మొన్న ప్రభుత్వం మనం పోల్చుకోవాలి. ఈరోజు ఊరుకోండి సార్, మీరు మాట్లాడతారు లా అండ్ ఆర్డర్ గురించి. హత్యలు చేసే వాళ్ళు మీరు కాపాడండి, మమ్మల్ని చావకొట్టండి. ఊరుకోండి సార్, సారీ సార్, సారీ అండి, సారీ. కొట్టుకోండి సార్, కొట్టుకోండి, కొట్టుకోండి, తిట్టుకోండి, చంపుకోండి, మాకు ఓకే సారీ. మేము క్షమి, మేము సారీ సార్.
విపరీతంగా రెచ్చిపోయాడు ఆయన. అరుపులు అరిశారు, రంకెలు, పక్కన పోలీస్ ఆఫీసర్లు ఉన్నా కూడా పట్టించుకోకుండా ఏం చేస్తారో చూస్తామన్నారు, రకరకాలుగా మాట్లాడారు కదా. మరి శాంతి భద్రతల సమస్య అంటే అది కదా. అలా చేసినందుకు కేసు అయితే ఉంది కదా, మరి ఆ కేసుని ఇప్పుడు ఈ ప్రభుత్వం కొట్టేసిందా? ఇలా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ బిహేవ్ చేయలేదు కదా. కనీసం ఆయన ఒక్కడే మాట్లాడుతున్నాడు, అది కూడా కాస్త కూస్త పద్ధతిగానే మాట్లాడుతున్నాడు. ఆయనేమి ఇరగదీయండి, మురగబెట్టండి ఈ రేంజ్లో అయితే ఏం మాట్లాడట్లేదు. అసలు ఎందుకు మీరు ఇప్పుడు చూసిన వీడియోతో పోల్చుకుంటే ఈయన పర్యటనలో ఈయన నమస్కారాలు పెట్టడం, రండి అని పిలవటం అభిమానుల్ని, అంతకుమించి ఏం చేయలే. ఆ పాటికే మేము ముఖ్యమంత్రి కన్నా కూడా ఎక్కువ భద్రత ఇస్తున్నాము, ఆయన బయటకు వచ్చేదే శాంతి భద్రతల్ని ధ్వంసం చేయటానికి అన్నట్టు మాట్లాడుతున్నారు కదా. మరి ఆ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అంటే, మనము చేతిలో ఒక బలమైన మీడియాని పెట్టుకున్నప్పుడు ఏ వార్తని ఎలా అయినా ట్విస్ట్ చేయవచ్చు అనేది మీకు కనిపిస్తూ ఉన్నట్టు. జస్ట్ ఆ వీడియో చూసిన తర్వాత మీకు పంచుకోవాలనిపించింది.